సత్యసాయి జిల్లా పుట్టపర్తిలో మాజీ ఎమ్మెల్యే దుద్దుకుంట శ్రీధర్ రెడ్డి ఆధ్వర్యంలో పోరుబాట కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో వైసీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి మాజీ ఎంపీ గోరంట్ల మాధవ్ హాజరై ర్యాలీలో పాల్గొన్నారు. పెంచిన విద్యుత్ ఛార్జీలను తగ్గించాలి అంటూ డిమాండ్ చేస్తూ ర్యాలీ కొనసాగించారు. వైసీపీ పార్టీ కార్యాలయం వద్ద ప్రారంభమైన ఈ ర్యాలీ విద్యుత్ ఎస్ఈ కార్యాలయం వరకు చేశారు. విద్యుత్ ఛార్జీలు తగ్గించాలి అంటూ నినాదాలు చేస్తూ కార్యాలయం వద్ద విద్యుత్ సూపరింటెండెంట్ ఇంజనీర్ సురేంద్రబాబుకు వినతిపత్రం అందించారు. ఈ సందర్భంగా దుద్దుకుంట శ్రీధర్ రెడ్డి మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం దాదాపు పదిహేను వేల కోట్ల భారాన్ని మోపి పే పేదల నడ్డి విరుస్తుందన్నారు. C M Chandrababu, deputy C M Pawan Kalyan అధికారంలో లేనప్పుడు ఒకలాగా, ఉన్నప్పుడు మరోలా వ్యవహరించడం తగదన్నారు. అన్ని రాష్ట్రాల్లో కరెంటు తీగలు షాక్ కొడితే ఆంధ్రప్రదేశ్లో మాత్రం కరెంటు బిల్లులు షాక్ కొడుతున్నాయని తెలిపారు. రాష్ట్ర ప్రజలు పాలిచ్చే ఆవును అమ్మి తన్నే గాడిదను తెచ్చుకున్నారని ఎద్దేవా చేశారు. ఇప్పటికైనా పెంచిన విద్యుత్ ఛార్జీలు తగ్గించాలి అని డిమాండ్ చేశారు. లేని పక్షంలో ప్రజలే రాష్ట్ర ప్రభుత్వానికి తగిన గుణపాఠం చెప్తారన్నారు.
ఎస్సీ ఎస్టీలకు ఇస్తామన్న రాష్ట్ర ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి, పెంచిన విద్యుత్ ఛార్జీలు వెంటనే.
రాష్ట్ర ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి, పెంచిన విద్యుత్ ఛార్జీలు వెంటనే.
పెంచిన విద్యుత్ ఛార్జీలను వెంటనే, పెంచిన విద్యుత్ ఛార్జీలను వెంటనే, పెంచిన విద్యుత్ ఛార్జీలను వెంటనే.
కూటమి ప్రభుత్వం ఈ రాష్ట్రంలో జూన్ పన్నెండో తారీఖున ఏర్పడిన తర్వాత, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత, పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత, రాష్ట్రముకు ఎన్నికలకు ముందు అధికారంలోకి వచ్చే ముందు అనేకమైన హామీలు ప్రజలకు గుప్పించడం జరిగింది, ఇవ్వడం జరిగింది. వాటిలో ముఖ్యంగా ఈరోజు విద్యుత్ ఛార్జీలు మేము మా మా మీరు ఒక అవకాశం కల్పించండి, నేను ముఖ్యమంత్రి అయిన తర్వాత విద్యుత్ ఛార్జీలు పెంచను గాక పెంచిన విద్యుత్ ఛార్జీలు నేను తగ్గిస్తాను అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు అనేకమైన సభలలో చెప్పడం జరిగింది. తాను ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈరోజు ఆరు మాసాలు తిరగకుండానే దాదాపుగా ఈ రాష్ట్ర ప్రజల మీద పదహైదు వేల నాలుగు వందల ఎనభై ఐదు కోట్ల రూపాయల విద్యుత్ భారాన్ని ప్రజల మీద మోపడం ఎంతవరకు సమంజసమో చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ గారు ఒక్కసారి ఆలోచించుకోవాల్సినటువంటి బాధ్యత ఉంది. ఆంధ్ర రాష్ట్ర ప్రజల మీద బిల్లులు, కరెంటు బిల్లులు షాకులు కొడతా ఉందో వాటిని తక్షణమే ఉపసంహరించుకొని తక్షణమే ఎవరైతే కరెంటు బిల్లులు కట్టినటువంటి ఆ బిల్లులను ఆ యొక్క అక్క చెల్లెమ్మలకు కానీ ఆ రైతాంగానికి కానీ రియంబర్స్మెంట్ చేసి, ఆ బిల్లుల యొక్క కరెంటు బిల్లులు రియంబర్స్మెంట్ చేసి రైతులను, అక్క చెల్లెమ్మలను ఆదుకోవాల్సిందిగా ఈ చంద్రబాబు నాయుడు గారిని, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మేము పుట్టపర్తి యూనిట్ తరఫున గట్టిగా డిమాండ్ చేస్తూ.
దేశంలో అంతా కూడా కరెంటు తీగను పట్టుకుంటే షాక్ కొడుతుంది. మన రాష్ట్రంలో మాత్రం ఈ రాష్ట్ర ప్రభుత్వం ఇస్తున్న కరెంటు బిల్లును ముట్టుకుంటే షాక్ కొట్టే పరిస్థితి ఏర్పడింది. రైతులను ఒకసారి తలుచుకుంటే రైతు భరోసా, రైతుకు భరోసా అని ఒక ఇరవై వేల రూపాయలను ఇస్తా ప్రతి రైతుకు అనే మాటను మాట్లాడినారు. ఈరోజు అన్నం పెట్టే రైతుకు సున్నం పెట్టే కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరిగింది. అదేవిధంగా ఈ రాష్ట్రంలో ఎవరైతే నిరుద్యోగ యువత ఉన్నారో ఆ నిరుద్యోగ యువతకు భృతిని మూడు వేల భృతిని ఇస్తాను అని నువ్వు గెలిచి ముఖ్యమంత్రి కావడం జరిగింది. ఈరోజు ఆ నిరుద్యోగులకు భృతి కాదు మృతే శరణ్యం, భృతి కాదు మృతే శరణ్యం అనే భావనకు నిరుద్యోగ యువత రావటం జరిగింది. ఎన్నో దుర్మార్గమైన కార్యక్రమాలను చేపడుతూ ఈ రాష్ట్ర ప్రభుత్వం ముందుకెళ్తా ఉంది. అదేవిధంగా ఈ రాష్ట్రంలోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లీడర్ల పైన కానీ, కార్యకర్తల పైన కానీ, అదేవిధంగా అన్ని రకాల వ్యవస్థలపైన తప్పుడు కేసులు, అక్రమ అరెస్టులను చేస్తూ ముందుకు పోతా ఉంది. ఈ ప్రభుత్వాన్ని క్షమించడానికి వీలు లేదు. ఈ ఆరు నెలల కాలంలోనే జగన్మోహన్ రెడ్డిని సూపర్ అనుకుంటున్నారు, చంద్రబాబు నాయుడిని చీటర్ అనుకుంటున్నారు, పవన్ కళ్యాణ్ని జోకర్ అని ఈ రాష్ట్ర ప్రజలు భావిస్తున్నారు.